అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో బిల్వపత్ర ప్రాధాన్యం గురించి మీ అందరికీ తెలియజేయబోతున్నాను. కార్తీక మాసం స్పెషల్ వీడియో అనుకోవచ్చు. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక కథ కానీ విశేషాలు కానీ మీకు నోటిఫికేషన్ రూపంలో అందడం జరుగుతుంది. శివయ్య పూజలో ఎక్కువగా ఉపయోగించే పత్రాల్లో బిల్వపత్రం అనేది అత్యంత పవిత్రమైనదిగా పరిగణింపబడుతుంది. ఈ పత్రం ప్రధానంగా శివుడికి అత్యంత ప్రీతికరమైనది. ప్రతి పత్రం వెనుక ఒక లోతైన ఆధ్యాత్మిక అర్థం దాగి ఉంటుంది. బిల్వపత్రం ఆకారం మరియు అర్థం గురించి తెలుసుకుందాం. బిల్వపత్రం మూడు ఆకులతో ఉంటుంది. ఈ మూడు ఆకులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ఈ త్రిమూర్తుల చిహ్నంగా భావిస్తారు. అందువల్ల బిల్వపత్రాన్ని సమర్పించడం అంటే త్రిమూర్తులకు సమర్పించడం అని అర్థం. శివపూజలో బిల్వపత్రం వాడకం చాలా ప్రాచీనమైనది. శివపురాణం, పద్మపురాణం, స్కాంద పురాణంలో బిల్వపత్రం ప్రాముఖ్యాన్ని వర్ణించారు. శివుడు ఇలా అంటాడు, బిల్వపత్రం ఒకటి సమర్పించినా నాకు అది 1,00,000 పుష్పాలతో సమానమవుతుంది అని. అయితే బిల్వపత్రం శివునికి ఆరాధనలో పాప పరిహారానికి దోహదం చేస్తుంది. బిల్వపత్రం సమర్పించిన వారు శివ అనుగ్రహం, సంపద, శాంతి పొందుతారు. దీన్ని స్పర్శించినా లేదా ధరిస్తే కూడా ఆధ్యాత్మిక శుద్ధి అనేది కలుగుతుందని విశ్వాసం. బిల్వపత్రం ఉదయం సూర్యోదయానికి ముందే తెంపితే పవిత్రంగా ఉంటుంది. పత్రం తెంపేటప్పుడు ఇలా చెప్పాలి: ఓం నమ శివాయ, శివశక్తి సమేతాయ బిల్వపత్రం సమర్పయామి. పగుళ్ళు లేని మూడు ఆకుల పత్రం మాత్రమే శివుడికి సమర్పించాలి. అమ్మవారికి కూడా బిల్వపత్రం అంగీకారంగా పరిగణిస్తారు. బిల్వపత్రం సమర్పించడం అంటే భక్తి, పాప పరిహారం, శివ ప్రసన్నతను పొందడం. ప్రతి సోమవారం లేదా శివరాత్రి రోజున బిల్వపత్రం సమర్పిస్తే జీవితంలో శాంతి, సంపద, ఆరోగ్యం లభిస్తాయి. ప్రతి సోమవారం శివుడిని పూజించే ప్రతి భక్తుడు బిల్వపత్రం సమర్పించడం మరవకూడదు. ఇది త్రిమూర్తులను సంతోషపరుస్తుంది, పాపాలను నశింపజేస్తుంది. బిల్వపత్రం భక్తి యొక్క చిహ్నం, శివానుగ్రహానికి మూలం. బిల్వ వృక్షం ఎక్కడ పుట్టింది అని ఒక చిన్న కథ చెప్తాను. శ్రీ మహావిష్ణువు తన సతితో కలిసి శివుని గురించి తపస్సు చేస్తుండగా లక్ష్మీదేవి కుడి చేతి నుండి బిల్వ వృక్షం జన్మించింది. మహాశివుడు ప్రత్యక్షమై జగద్రక్షణ భారాన్ని శ్రీ మహావిష్ణువుపై ఉంచాడు. శ్రీ వృక్షం అనే పేరుతో కూడా పిలిచి ఈ బిల్వ వృక్షంను దేవతలు స్వర్గంలోనూ, మందర పర్వతం పైన, వైకుంఠంలోనూ నాటారు. శివునికి ఇష్టమైన రోజైనా పూజ చేయవచ్చు. సోమవారం కోస్తే సోమవారం నాడే పూజకు వినియోగించాలి. ఎండినా కోసి 2-3 రోజులైనా శివ పూజకు వాడకూడదు. బిల్వ వృక్షానికి ప్రదక్షిణలు చేస్తే సమస్త దోషాలు పోతాయి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. బిల్వ వృక్ష పత్రం 1,00,000 బంగారు పువ్వులతో సమానమని ఆ మహాశివుడే చెప్పాడు. అయితే శివునికి ప్రీతికరమైన చెట్టు బిల్వం. ఆ నమ్మకం బిల్వానికి ఎంతో పవిత్రతను, గౌరవాన్ని తెచ్చింది. శివాలయంలో తప్పనిసరిగా కనిపించడం వల్ల కూడా బిల్వపత్రం పవిత్రత అనేది పెరిగింది. ఆ చెట్టులోని ఆకులు, కాయలు, పండ్లు ఇలా ప్రతి ఒక్క భాగం శివునికి ప్రీతిపాత్రం. శివుణ్ణి పూజించేందుకు బిల్వపత్రాలనే వాడతారు. బిల్వ చెట్టు ఎక్కడ ఉంటే అక్కడే పవిత్ర స్థానం. బిల్వపత్రం మూడుగా చీలి కనిపిస్తుంది. ఆ మూడు ఆకులు కలిసి ఏర్పడిన తీరు శివుని త్రిశూలాన్ని పోలి ఉంటుంది. శివుడికి ప్రీతిపాత్రమైనందునే ఆ రూపంలో ఆకులు ఏర్పడ్డాయి. యజుర్వేదంలో బిల్వవృక్ష ప్రస్తావన ఉంది కాబట్టి ఇది పురాతన కాలం నుండి పూజలు అందుకుంటున్న చెట్టుగా గుర్తింపు పొందింది. ఇంతేనండి ఈ వీడియో. మీకు మరింత సమాచారం కావాలంటే సబ్స్క్రైబ్.